ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ యథాశక్తి యోగి గురూజీని. నాకు ఒక సందేహం ఉన్నది. ఏమిటి ఆ సందేహం అంటే, మనకి ప్రధానంగా మూడు మత గ్రంథాలు ఉన్నాయి. వీటిని మత గ్రంథాలని అంటారు, కానీ ఇవి మనిషి జీవన విధానాన్ని తెలియజేసేటువంటి, మానసిక వికాసాన్ని కలిగించేటువంటి గ్రంథాలుగా నేను చూస్తాను. అయితే చాలామంది ఈ భగవద్గీతలో ఉన్న విషయాలు, బైబిల్లో ఉన్న విషయాలు, ఖురాన్లో ఉన్న విషయాలు ఆచరించకుండా వాటిని పూజిస్తూ ఉంటారు. భగవద్గీతను, బైబిల్ని, ఖురాన్ని పూజించాలా, వాటిలో ఉన్నటువంటి విషయాలను ఆచరించాలా? దీనికి సమాధానం నేనైతే ఏం చెప్తాను అంటే, ఖచ్చితంగా ఆయా సాంప్రదాయాలను అనుసరిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ జీవన విధానాన్ని ఖచ్చితంగా ఆచరించినప్పుడు మాత్రమే చక్కటి ప్రయోజనాలు పొందగలుగుతారు. అలా కాకుండా బైబిల్ సాంప్రదాయాన్ని ఆచరించేవారు భగవద్గీతను, ఖురాన్ని విమర్శించటం వలన, భగవద్గీతను ఆచరించేవారు ఖురాన్ని, బైబిల్ని విమర్శించడం వలన, ఖురాన్ని ఆచరించేవారు బైబిల్ని, భగవద్గీతను విమర్శించటం వలన సమాజంలో ఘర్షణ వాతావరణం వస్తుంది. మనం ఈ మత గ్రంథాలను పూజించటం కాదు, వాటిలో ఉన్న విషయాలను ఆచరించటం అలవాటు చేసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. నా అభిప్రాయంతో ఏకీభవించేవారు కామెంట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.